ప్రజాప్రతినిధులుగా ప్రజలకు సేవ చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నామని రామగిరి మండల ప్రజాప్రతినిధులు అన్నారు. ఈ మేరకు బుధవారం రామగిరి మండల ప్రజా పరిషత్ ఆఖరి సర్వసభ్య సమావేశంలో వారు పాల్గొని అభిప్రాయాలను వ్యక్తపరిచారు. ముందుగా అధికారులు తమ తమ శాఖల వారీగా నివేదికలు చదివారు. అనంతరం ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ ఐదు సంవత్సరాల పదవీ కాలంలో అనేక అనుభవాలు, అవమానాలు ఎదుర్కొన్నామని అన్నారు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచనతో అధికారులను సమన్వయపరుచుకుంటూ ప్రజా సమస్యలను వారి దృష్టికి తీసుకువస్తూ సమస్యల పరిష్కారానికై పాటు పడాలని అన్నారు. అనంతరం పదవీ కాలం ముగిసిన ప్రజాప్రతినిధులను ఎంపీపీ కార్యాలయం ఆధ్వర్యంలో పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానించారు.
వచ్చినా కూడా రాండ్రి చేయండి అంటే కూడా కొంతమంది రాకుండా కూడా మాకు ఇక్కడకు ఇబ్బంది పెట్టినారు. పెట్టినా కూడా మేము అందరికి ఇస్తామని కూడా రమ్మని కూడా అన్నాము, కానీ రాలేదు. ఇప్పుడు కూడా మేము మరి వస్తారా రారా అని అంటే కూడా మేము అందరికి సమానం ఇస్తామని అన్నాము. అన్న వాళ్ళు ఇప్పుడు లాస్ట్ కాబట్టి వీళ్ళందరూ కలిసి మేము మళ్ళా వాళ్ళు అందరూ వచ్చినారు. వచ్చినందుకు మేము వర్కులు కూడా వాళ్ళకు ఇంకేమన్నా మిగిలిన వర్కులు కూడా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. కాబట్టి కాబట్టి మేము కూడా మేము మమ్మలను పుట్ట మధు ఎంతో మేము గెలిపించిండు, చేసిండు, మాకు ఇచ్చిండు అని అనుకున్నాం. కానీ మమ్మల్ని అయితే ఎంపీపీగా చేసినందుకైతే మమ్మల్ని అయితే టార్చర్ అయితే బాగా పెట్టిండు. ఎంత పడితే అట్లా మమ్మలను చేసిండు, టార్చర్ పెట్టి చేసిండు. కాబట్టి మమ్మలను ఇక మే కాబట్టి మేము అయినా కూడా మేము అందరికీ నమస్కారం.
జరుగుతున్నటువంటి ఈ మీటింగ్స్లో మరి ఎంతో సమన్వయంతో సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, మరి అధికారులు, మండల స్థాయి అధికారులు కానివ్వండి,
ఏ రారు ఉండండి, ఉండండి, ఐదు నిమిషాలు అయిపోతుంది.
కార్యదర్శులు ప్రతి ఒక్కరు కూడా ఎంతో సమన్వయంతో మరి అన్ని
అందరు ఇక్కడనే చేస్తారు. ఐదు నిమిషాలు అయిపోతుంది, ఇక్కడనే చేస్తారు.
పరిష్ అన్ని సమస్యలను పరిష్కరించుకుంటూ మరి ఈ ఐదు సంవత్సరాలను ముందుకు తీసుకుపోయాం. ఎలాంటి విభేదాలకు తావు లేకుండా మరి అందరూ కూడా సహకరించి ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. మరి ఎవరు ఏమనుకున్నా ఏం చేసినా అధికారం మరి ప్రజలు మనకు అందించారు కాబట్టి ఎవరు ఏ రకంగా తీసుకున్నా కూడా మనస్పర్ధలు వచ్చినా ఎవరు అధికారులు చేయనియండి, ప్రజాప్రతినిధులుగా మేము కానివ్వండి, మరి ప్రజల కోసమే కాబట్టి ఎలాంటి చిన్న చిన్న లోటుపాట్లు జరిగినా కూడా ప్రజల కోసమే మనం ఇక్కడికి వచ్చింది, వాళ్ళు మనల్ని ఇక్కడికి పంపించింది, ఓట్లు వేసి మరి ఈ మండలంలో రామగిరి మండలంలో ఇక్కడికి పంపించినందుకు వారందరికీ కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అనుభవాలను చూసినట్లయితే అనుభవాలలో కొన్ని అవమానాలు జరిగినాయి. ఆ అవమానాల్లో కొన్ని మనకి ఎలా మె మెలగాలి అనేది నీతిని కూడా, సారాంశాన్ని కూడా నేర్చుకోవడం జరిగింది. అవన్నీ కలిస్తేనే మనకి ఒక అనుభవం అనేది ఏర్పడ్డది. ఆ అనుభవమే మనకి రాబోయే తరంలో ఒక లెసన్గా కూడా నాకు తెలిసిందని ఈ ఐదు సంవత్సరాల్లో మొదటి సంవత్సరంలోనే నేర్చుకోవడం జరిగింది. అంటే రాజకీయంగా కొన్ని మెలకువలు కూడా నేర్చుకోవడం జరిగింది. మరి ఏది ఏమైనా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో గర్వంగా ఉంది. ఎందుకంటే మహిళలు ఇంటికే కాకుండా కొన్ని రంగాల్లోనే, అంటే పాఠశాలలో కానీ, కళాశాలలో కానీ, ఏదైనా చిన్న చిన్న పరిశ్రమల్లో కానీ మహిళలకి మనకి అన్ని రంగాల్లో సమాన అవకాశాలు ఇచ్చిన రాజ్యాంగానికి మరియు జాతిపితగా ఉన్న మేము టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులందరము భావించే కేసీఆర్ గారికి మరియు పుట్టమదన్న గారికి ఈ సభాపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
భాగ్యం కలగడం అది గొప్ప అదృష్టం. ఎందుకంటే మాధవ సేవ కన్నా మానవ సేవ ముఖ్యమనే ఒక నానుడు ఉంది. అందులో భాగంగా ఏ ప్రజాప్రతినిధి అయినా తమ వంతు బాధ్యతగా ప్రజలలో వండుకుంటూ ప్రజలతో మమేకమై ఎలాంటి స్వార్థం లేకుండా సహకరించే అవకాశం ప్రజలు కల్పించారు. దాన్ని పూర్తి స్థాయిలో మీరందరూ కూడా ముందుకు తీసుకుపోయిననే ఆశాభావం వ్యక్తం చేస్తూ.
రామగిరి ఎంపీపీ ఆర్ఎల్ దేవక్క ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో Z P T C Myadariveni Sharada Kumar Yadav, single window chairman Inuganti Bhaskar Rao, vice M P P Sridevi, ఎంపీటీసీలు మారగోని కరుణ, మేడగోని ఉమా, ధర్మల రాజా సంపత్, కామ శ్రీనివాస్, ఎంపీడీఓ శైలజ తదితరులు పాల్గొన్నారు.